పరిశుద్ధాత్ముడు చేయు కార్యములు. యోహాను సువార్త పదహారు ఎనిమిదో వచనం చదవండి ఒకసారి.
ఆయన వచ్చి పాపమును గూర్చియు
పాపమును గురించి నీతిని గురించి
నీతిని గూర్చియు తీర్పును తీర్పును గూర్చియు లోకమునకు ఒప్పింపజేయును.
మూడు విషయాలు పరిశుద్ధాత్ముడు మన దగ్గర ఉంటే, మనలో ఉంటే, మనతో ఉంటే మూడు విషయాలు ఆయన మనల్ని ఏం చేస్తాడట? ఒప్పింప చేస్తాడట.
ఒప్పింపజేయును.
దాన్ని ఒప్పింప చేస్తలేదు, మనం దాన్ని ఒప్పుకుంటలేదు అంటే పరిశుద్ధాత్ముడు మనతో లేడు. ఏంటి చెప్పండి? మొదటిది పాపం గురించి, రెండోది నీతిని గురించి.
పాపమును గూర్చియు నీతిని గూర్చి నీ
మొదటిది నీవు పాపం చేయవద్దని పరిశుద్ధాత్ముడు బోధిస్తూ ఉంటాడు నీకు. రెండోది నువ్వు నీతిగా బ్రతకాలి, నీతిని గురించి చెప్తూ ఉంటారు ఆయన. పాపం గురించి బోధించేటప్పుడు నువ్వు పాపాన్ని విడిచిపెట్టాలి, అది ఏ పాపమైనా సరే, వాక్యానికి విరుద్ధమైన ఏ పాపమైనా సరే, పురుషులైనా సరే, స్త్రీలైనా సరే, విశ్వాసులైనా సరే, సేవకులైనా సరే, అది పాపము అని దేవుడు నీకు బోధిస్తుంటే, నీకు బయలుపరుస్తుంటే దానిని ఒప్పుకొనగలిగితే పరిశుద్ధాత్ముడికి నీకు సహవాసము ఉంటుంది. ఇద్దరు స్నేహితులు ఉన్నారనుకోండి, ఒక్కడ మాట ఒక్కడు ఇష్టం లేదంటే వాళ్ళిద్దరూ కలిసి వెళ్ళరు. ఏమవుతారు?
విడిపోతా
నువ్వు వెళ్ళి అబ్బాయి నాకు చిన్న పని ఉంది అంటాడు. ఎందుకంటే ఆయనతోటి పని, ఆయనతోటి ఇంకా కలిసి నడవడం ఇష్టం లేదు. మాట మాట విధానం తేడా వచ్చింది. ఇతను చెప్పేది ఆయన వింటలేదు, ఆయన చెప్పేది ఈయనకి నచ్చుతలేదు. కాబట్టి ఏమంటాడు ఆయన? నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను, నీ పని నీది, నా పని నాది. పాపము గురించి నీతిని గురించి
తీర్పు తీర్చబోతుంది.
ఆయన మనలను ఒప్పింపచేస్తాడు పరిశుద్ధాత్ముడు. అసలు పరిశుద్ధాత్ముడు భూమి మీదకి వచ్చింది అందుకే. యేసుక్రీస్తు వచ్చిందేమో నీతిని స్థాపించడానికి, దేవుడు ఏ రీతిగా ఉంటాడో మనకి చూపించడానికి తానే తానుగా ఈ లోకంలో ఆయన శరీరధారిగా వచ్చాడు. కానీ అసలు మనల్ని ఒప్పించేది ఎవరిని? లోకంలో ఉన్నవారిని అందరినేనా? అది కూడా చూద్దాం. లేకపోతే ఆయన నమ్ముకున్న వారినేనా? లోకంలో ఉన్నవారు కూడా ఆయనకి లేదు. ఎందుకనైనా ఈ అక్కడ చిన్న మాట ఒకటి మీరు చదివారు, ఈ లోకస్తులు అయితే వాళ్ళు ఏం చేయలేదట,
ఈ లోకాధికారి తీర్పు కోపం విశ్వాసం ఉంచలేదు.
వాళ్ళు విశ్వాసం ఉంచలేదు. అంటే అక్కడికి వాళ్ళు కూడా వదిలేస్తారు చూసారా. ఈ లోకస్తుల వారు నా యందు విశ్వాసం ఉంచలేదు.
విశ్వాసం
అంటే తీర్పు తీర్చవలసి ఉంటే వాళ్ళకు రకమైన తీర్పు ఉంటుంది, మనకు రకమైన కఠినమైన తీర్పు మనకు ఉంటుంది సుమా.
ఉంటుంది.
కఠినమైన తీర్పు ఉంటుంది మనకి. ఎందుకని?
మన దేవుని అని తెలుసు.
ఆజ్ఞ అతిక్రమిస్తున్నాము.
అందుకని వాళ్ళు విశ్వసించలేదు కాబట్టి పరిశుద్ధాత్ముడికి వారికి సంబంధం ఉండదు, వారిని ఒప్పింప చేయదు, వారికి పశ్చాత్తాపం రాదు, వాళ్ళకి తెలియదు. వారికి పరిశుద్ధ మనం ఒప్పింప చేయాలంటే మనం మొదట ఏం చేయాలి? మొదట ఒప్పుకోవాలి.
పాపములు
ఒప్పుకోవాలంటే దాన్ని ఒప్పింప చేయాలంటే ఏం చేయాలి? దేవుని సన్నిధికి రావాలి, కన్నీటితోటి ప్రార్థన చేయాలి, అవసరమైతే ఒకరోజు కడుపుని కాల్చుకోవాలి. కాల్చుకుని ఏడిస్తే పరిశుద్ధాత్ముడు నిన్ను ఒప్పింప చేస్తాడు. మరి సావాసము లోకస్తులకు ఉంటుందా? ఈ సావాసము, ఈ విధానము లోకస్తులు చేయగలుగుతారా? ఏమంటే పాపము గురించి నువ్వు ఒప్పుకుని విడిచిపెట్టనే విషయం వాళ్ళకి తెలుసా? లోకానికి తెలియదు, ఈ రోజుకి తెలియదు, ఇప్పటికీ తెలియదు లోకంలో ఉన్న వారికి. ఒప్పుకుంటే పాపం పోద్దా అనుకుంటున్నారు తప్ప పరిశుద్ధాత్ముడు మనం ఒప్పింపజేస్తున్నాడు. ఒప్పింపజేసిన తర్వాత ఇంకెన్నడూ నా పాపం చేయకుండా ఉంటానని ఒప్పుకున్నట్లయితే పరిశుద్ధాత్మ చేసే కార్యము నీకు కనపరచబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఏమొద్దండి, ఒక మనుషుడికి నేను పాపము చేయను. యాభై ఒకటో కీర్తనలో దావీదు దగ్గర మనం నేర్చుకుంటాం ఏంటి?
పాపం ఒప్పుకుంది.
ఆయన పాపాలు ఒప్పుకుంటున్నట్లుగా, అంటే పరిశుద్ధాత్ముడు నా యొద్ద నుండి తీసివేయకు, అవసరమైతే నా ప్రాణాన్ని తీసివేసుకోమని చెప్పాడు ఆయన. పరిశుద్ధాత్మను మాత్రం నా యొద్ద నుండి తీసివేయకు. ఎంత చక్కని ప్రార్థన చూడండి. పరిశుద్ధాత్మ లేకపోతే వ్యర్థమైన జీవితం అండి. ఒక మాటలో చెప్పాలంటే రోజు పరిశుద్ధాత్మ చేసే కార్యాలు చాలా ఆసక్తితో మనం దాన్ని ధ్యానం చేసుకోవడమే కాకుండా ఆ ఆ పరిశుద్ధాత్మ మనము జీవితంలోనికి ఉంచుకోవాలి, ఎప్పుడూ ఉంచుకోవాలి. ఆయన బయట పెట్టకూడదు, ఆయన ఓ దిక్కున పక్కన పెట్టకూడదు, ఆయన్ని ఒక్కొక్క సందర్భంలో పక్కన ఉంచకూడదు. ఆయన ఏం చేయాలి? ఎప్పుడు మనతోనే మనలోనే విమిడి ఉండేలాగానే మనం జీవించాలి. ఆయన ఉండాలంటే ఉండడు ఆయన. మనం ఎంత బతిమాలినా ఆయన ఉండడు. విమిడి లాగున మనం మనం జీవిస్తే ఆయన ఉంటాడు. మనలోను ఉండాలంట, మనతో ఉండాలంట. లోకస్తులైతే వారికి తెలియదు కాబట్టి వాళ్ళ గొడవను పక్కన పెట్టిస్తాడు. నీకు నాకు చెప్తున్నాడు, పాపము గురించి ఒప్పింప చేస్తున్నాడా? నువ్వు ఒప్పుకున్నావా? నేను నువ్వు చేసిన పాపం ఏముందో, నువ్వు చేసిన అతిక్రమం ఏముందో, నీ జీవితంలో ఒక్కసారైనా కడుపు కాల్చుకుని దేవుని సన్నిధిలో ఒక్క రోజంతా, ఒక రాత్రి, ఒక పగలు ఏడ్చేవా? ఒప్పింపు చేసుకున్నావా? ఇంత ప్రక్రియ జరిగింది, పరిశుద్ధాత్మ నీలోకి రా రా అంటే ఎలా వస్తాడు? ఆరాధనలో పరిశుద్ధాత్ముడా దిగిరమ్ము దిగిరమ్ము అంటే వస్తాడా?
ఒక ఉజ్జీవమైన ఆరాధన జరగచ్చేమో కానీ పరిశుద్ధాత్మ మాత్రం నీలోకి రాడు. ఒక ఆత్మాభిషేకమైన ఆరాధన జరగచ్చేమో కానీ పరిశుద్ధాత్ముడికి చోటు ఇవ్వకపోతే, పాపం విషయంలో ఒప్పింపు లేకపోతే, ఒప్పుకోలు లేకపోతే పరిశుద్ధాత్ముడు వచ్చేది అనేది మాత్రము నువ్వు భ్రమ అంతే. నీ భ్రమలోనే నీ జీవితం జీవించాలి కానీ పరిశుద్ధాత్మ నీలోనికి రాడు. మొదటి కొరింథీ పత్రిక పన్నెండు అధ్యాయము పదకొండవ వచనం. మొదటి కొరింథీ పత్రిక పన్నెండు పదకొండు చదువుదాం.
అయినను వీటన్నింటినీ ఆ ఆత్మ యొక్కడే తన చిత్తము చొప్పున ప్రతి వానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగజేయచ్చు.
ఏం చేస్తున్నాడంటే అండి, ప్రతి వారికి ఆత్మ ఒకటే, తన చిత్తము చొప్పున కార్యశుద్ధి కలగజేస్తాడట.
తన చిత్తము చొప్పున
ఆత్మే ఏ కార్యం చేయాలన్నా ఆయన మనకి మంచి ఆలోచన ఇస్తాడు. ఆయన మన దగ్గర ఉంటే. పరలోక రాజ్యంలో సృష్టినంతా సృష్టించి దేవుని సృజించడానికి దేవదూతలు సృష్టించిన తర్వాత సర్వాధికారమును లూసిఫర్ అనే దూతకి అప్పచెప్పాక వాడేమైపోయాడంటే నేను దేవునితో సమానం అనుకున్నాడు. యెహెజ్కేలు గ్రంథంలో కనపడుతుంది మనకి. దేవునితో నేను సమానమును కదా, నేను దేవుని కూర్చునే సింహాసనం నడిపిస్తానని మనసులో అనుకున్నాడట.
కుర్చీలో
అంతే, మనసులో అనుకున్నాడట. ఏమండి, తోయబడి కటికి చీకటిలో వారు జీవిస్తున్నారు, వాడు వారు అనుచరులు. అందుకని పరిశుద్ధాత్మకి మనం ఏం చేయాలా? పరిశుద్ధాత్మ యొక్క సహాయం నడవండి, ప్రతి అడుగు కూడా సవ్యమైన అడుగుగా మిగిలిపోతుంది. తీతు పత్రిక మూడో అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుదాం.
మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారాను.
పరిశుద్ధాత్మను కలుగు చేస్తున్నది ఏంటంటే నూతన స్వభావము. పరిశుద్ధాత్ముడు మనకు నూతన స్వభావం ఇవ్వాలంటే మనము పరిశుద్ధాత్ముడు ఆధ్వర్యంలో మనం ఉండాలి. ప్రతిదినము ఆయనతో నువ్వు ప్రయాణం చేయాలి. ఎలాగా? ప్రార్థన ద్వారాగా. ప్రతిరోజు నీవు ప్రార్థన చేయలేకపోతున్నావు అంటే నీ నీ క్రైస్తవ జీవితం వ్యర్థమే. నువ్వు భోజనానికి ఎంత ఇంపార్టెంట్ ఇస్తున్నావో, నిద్రకి ఎంత ఇంపార్టెంట్ ఇస్తున్నావో, నువ్వు సంపాదించుకోవడానికి ఎంత సమయాన్ని ఇంపార్టెంట్ ఇచ్చి నువ్వు కేటాయించున్నావో, పరిశుద్ధాత్మ నీతో గడపడానికి కూడా నువ్వు సమయాన్ని ఇవ్వాలి కంపల్సరీగా. ఇవన్నీ కూడా ఈ భూమి మీద విడిచిపెట్టిదే. తినుము, తాగుము, సుఖించుము, ఏమండి, ఎంత సంపాదించుకున్నా, ఏది సంపాదించుకున్నా, ఈ అన్నిటికన్నా సరే మిగిలిన సమయం ఏదైనా ఉంటే దేనికి ఇవ్వాలి? పరిశుద్ధాత్మకి సమయం ఇవ్వాలి. పరిశుద్ధాత్మ సమయం ఇవ్వాలంటే నువ్వు మోకరించి కన్నీళ్ళు కార్చి ప్రార్థన చేయాలి. అది రాత్రి కుదిరితే రాత్రి, ఉదయం కుదిరితే ఉదయం, మధ్యాహ్నం కుదిరితే మధ్యాహ్నం. నీ బ్రతుకులో, నీ జీవితంలో నీకు ఒక ప్రార్థన పర్వతం ఒకటి ఉండాలి. నీకు నీ జీవితంలో ప్రార్థన శిఖరం ఒకటి ఉండాలి ప్రతి సమయంలో. ప్రతి ఒక్కరికి ఉంటేనే కానీ పరిశుద్ధాత్ముడు మనకి అనుగ్రహింపడు, అనుగ్రహింపడు. ఆరో వచనం చదవండి ఒకసారి. ఆరో వచనం.
మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్య జీవమును గూర్చిన నిరీక్షణను బట్టి
మనము మనమేదో నీతి కార్యాల వలన కానీ, మనం చేసే మంచి పనుల వలన కానీ, మనం చేసే ప్రార్థన వలన కానీ నీతిమంతులుగా తీర్చబడడం అనేది అసంభవం. ఏమండి, ఆయన కృప వలన మనం నీతిమంతులు అయ్యామంతే. ఆయన కృప వలన మనం నీతిమంతులుగా మార్చబడ్డాం. మనము నీతిమంతులు కావడం అనేది మన తన మనకి సాధ్యము కానిదని వేదాలు కూడా చెప్తున్నాయి. అందుకని యేసుక్రీస్తు మనకు మనము నీతిమంతులుగా మనం అవ్వలేమని ఆయన లోకానికి వచ్చి మనలను నీతిమంతులుగా చేసాడు ఆయన కృప వలన. ఈసారి ఐదు నుంచి ఆరు వరకు
ఇదేనండి.
అదే వచ్చినారు.
మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా
ఏముండాలంటే అండి,
పునర్జన్మ సంబంధం,
ఈ స్థా ఈ స్థానం దేనికి సంబంధించిందట?
పునర్జన్మ
మరో జన్మ మరో జన్మలో ప్రవేశించడానికి. బాప్తిసం తీసుకునేవారు ఏంటంట? పునర్జన్మ స్థానం అంటే బాప్తిసము. ఈ బాప్తిసం దేనికట? మనం మరలా ఇంకొక అంటే ఈ శరీరం, ఈ జన్మ, ఈ కుటుంబం, ఈ పిల్లలు, ఈ భర్త, ఈ భార్య, ఈ బహుబంధాలు, ఈ బిల్డింగ్లు, ఈ ఆస్తి, ఇక్కడ ఉన్న బంగారు నాడలు, ఇత్తడి నాడలు, ఇవన్నీ కూడా విడిచిపెట్టి మరొక జన్మలో ప్రవేశిస్తున్నాం.
జన్మ
ఈ ఈ బాప్తిసం అనే దాని గురించి తప్ప ఈ లోకం సంబంధించింది కాదు. పునర్జన్మ సంబంధించిన స్థానము ద్వారాగా
పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగజేయు.
చూడండి, నూతన స్వభావం కలజేస్తుంది. ఏం కలజేస్తాడ?
నూతన
నూతన స్వభావం. మన యొక్క స్వభావము మనకి చాలామంది అంటారు, వాడు పుట్టుకతోటి వచ్చింది మరణం వరకు ఇంకంతే వాడు బతికి అంటారు. కానీ యేసుక్రీస్తు దగ్గరికి వచ్చాక పుట్టుకతోటి వచ్చిన స్వభావం ఉండకూడదు అంటుంది ఆయన. పుట్టుకతోటి వచ్చిన స్వభావం మారాలి, నూతన స్వభావం రావాలి. ఇప్పుడు ఈ పునర్జన్మ స్థానం ద్వారా వచ్చిన స్వభావం ఎవరిదంటే మన తాతది కానీ, మన నానమ్మది కానీ, మన మేనత్తది కానీ రాకూడదు. మనకి ఎవరిది రావాలంట? పరిశుద్ధాత్ముడిదే రావాలి, యేసుక్రీస్తుదే రావాలి. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు మనలోనే ప్రవేశించాలంటే మొదట మనము ఆయన్ని ఆహ్వానించినంత ప్రార్థన మన దగ్గర ఉండాలి.
ప్రార్థన చేయలేకపోతున్నాం అంటే దానికి ఏమీ కూడా దేవుడు దానికి ఏ రీతిగా కూడా భరోసా ఇవ్వలేడు. నువ్వు చెయ్యాలంతే, నువ్వు సమయాన్ని కేటాయించుకోవాలంతే. నీ జీవితంలో నీ బ్రతుకుల్లో నువ్వు కేటాయించుకోలేకపోతే, పరిశుద్ధాత్మ లేకపోతే వ్యర్థమే జీవితం. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ లేకపోతే ఏం చెప్పండి? బ్రతకడమే వ్యర్థము, జీవితమే వ్యర్థము, క్రైస్తవ్యమే వ్యర్థము. అతడు మనలోనికి ఉండి మనలను నూతన స్వభావం మనకి ఇవ్వాలి. స్వభావితంగా మారాలి మనము. స్వభావితంగా మనం మారాలంటే పరిశుద్ధాత్ముడు ఉండాలి. మన స్వభావితం మనకు మారదు, ఎందుకంటే మనకున్న డిఎన్ఏ అలాంటిది. మన తాతల నాన్న నుంచి మన మీద ఉన్న ఏంటట, ఆడు ఆడు మా వంశం రా, మా వంశం నిలబెడతాడు అంటాడు. ఏంటట చెప్పండి, ఏం వంశం నిలబెడతాడు? వాళ్ళ తాతకి నలుగురు భార్యలట, వాళ్ళ బావుకి ఆరుగురు భార్యలట. ఆడి మనవడు కూడా ఏదన్నా అల్లరి పని చేస్తే ఏంటాడు, మా వంశం నిలబెడతాడు, ఈడు కూడా ఐదారు భార్యల్ని తెచ్చుకుంటాడు రా అని చెప్తాడు. అది ఆ స్వాభావికం మారాలంటే ఎక్కడికి రావాలి చెప్పండి? ఎక్కడికి రావాలి? ఏసయ్య పాదాల దగ్గర మారాలి. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
అండి ఇంకా చెప్పాలంటే ఇలా ఎన్నో ఎన్నో అలాంటి తప్పుడు అలవాటు మా తాతల నాటి నుంచి ఉన్నదండి. ఏ తప్పుడు అలవాటు ఏదైనాను అది ఎక్కడ రాబోదు కాకపోవాలి, ఎక్కడ రాబోతుకి?
మన దేవుని దేవుని
దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఆ స్వాభావికాన్ని మార్చేయడానికి ఆయన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు కాబట్టి ఆ స్వాభావికం మార్చకపోతే నీలో ఇంకా పరిశుద్ధాత్ముడు లేడు, పరిశుద్ధాత్ముడు ఇంకా నీ దగ్గరికి రాలేదు. ఆ పాప స్వాభావికం ఏదైతే ఉందో అది మార్చబడాలి మన దగ్గర. మార్చబడాలంటే నువ్వు ప్రతిరోజు కన్నీళ్ళు కాచి ప్రార్థించాలి. పరిశుద్ధాత్మ నువ్వు నాలోనికి రా, నా నా యొక్క స్వభావాన్ని మార్చు, నా పాప స్వభావం, నా పాత బ్రతుకును, నా పితరులాంటి జీవితం ఇక నుండి ఆ జీవితాన్ని నాకు ఉండకూడదు. నూతన స్వభావం నాకు కావాలి, నూతన స్వభావం నేను జీవించాలి అని ఏం చేయాలట చెప్పండి? ఏం చేయాలి? అతడు ఒప్పింప చేస్తాడు, ఒప్పింప చేసేలా మనం ఉండాలి. చక్కని మాటలు తీతు పత్రికలో చెప్తున్నాడు. మొదటి కొరింథీ పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం పన్నెండో వచనం వరకు ఈ వాక్యాన్ని చదువుకుందాం.
ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు.
బాగా గమనించండి, ఎవరికి సిద్ధపరుస్తున్నాడట?
దేవుని ప్రేమ
దేవుడు తన కొరకు
దేవుడు దేవుడు తను ప్రేమించిన వారి కొరకు
ఏమి సిద్ధపరచునో
ఏవి సిద్ధపరచ
ఏమేమి సిద్ధపరచువనయో అవి కంటికి కనపడలేదు, చెవికి కనపడలేదు, హృదయానికి గోచరం కాలేదు.
అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదని వ్రాయబడి ఉన్నది.
ఏమవ్వలేదట? ఈ మూడాట్లకి కూడా అది రాలేదట, కంటికి కనపడలేదట, చెవికి కనపడలేదట, హృదయానికి గోచరం కాలేదట.
మనిషి
మరి ఏమి సిద్ధపరిచి ఉంచాడో దేవుడు నీ గురించి? ఈ మూడాట్లకి గోచరం కానిది. ఇంకా చదువుదాం.
మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు.
మనకైతే తన ఆత్మ వలన మనకి బయలుపరిచి ఉన్నాడు.
బయలుపరిచి
ఇదిగో నేను నేను నిద్రిస్తే దేవుని రాజ్యంలో ఉంటాను. అబ్రహాము రొమ్ముని లాజరు ఆనుకున్నట్లుగా నేను నిద్రిస్తే నా యేసుక్రీస్తు యొక్క రొమ్ముని నేను ఆనుకుంటాను. మనకైతే ఇక నిరీక్షణ ఉండాలడ్డా. మనకైతే పరిశుద్ధాత్మ మనకు తెలియజేస్తాడడ్డా.
ఆ ఆత్మ అన్నింటినీ దేవుని మర్మ మర్మములను కూడా పరిశోధించుచున్నాడు.
ఆ ఆత్మ ఏం చేస్తుందంటే అండి, ఆ ఆత్మ నీ దగ్గర ఉంటే, ఆ పరిశుద్ధాత్మ నీతో ఉంటే దేవు దేవుని యొక్క మర్మములన్నీ కూడా తెలియజేస్తూ ఉంటాడట. ఆయన తెలియజెప్తూ ఉంటాడట. నీకు తెలియని ప్రతి విషయం కూడా చూపిస్తూ ఉంటాడు, బోధిస్తూ ఉంటాడు ఆయన. పరిశుద్ధాత్ముడే మనతోటి ఉంటే, పరిశుద్ధాత్ముడు సహాయం మనకు కలుగుతుంటే, ఈ లోకస్తులకు తెలియని విషయము, ఈ లోకస్తులకు అర్థం కాని విషయాలు, ఈ లోకస్తుల కంటికి కనపడనివి, ఈ లోకస్తుల చెవులు కనపడనివి, ఈ లోకస్తులకు హృదయానికి గోచరం కానిది తెలుసా అండి. ఈ లోకస్తులకు స్వర్గం అంటే ఏంటో తెలుసా? రంభా ఊర్వశి ఉంటుంది అక్కడ, డ్యాన్స్ చేస్తారు. రంభా ఊర్వశి దగ్గర డ్యాన్సే మంచి సుఖం అని అనుకుంటున్నారు. మరి మొగోళ్ళకైతే ఓకే, రంభా ఊర్వశి డ్యాన్సులు. ఆడవాళ్ళు ఇష్టపడతారు అలా డ్యాన్సులు? ఇష్టపడతారండి? చిరాకు పడతారు. ఎందుకంటే మన పాత సినిమాల్లో మేము చూసినప్పుడు రంభా ఊర్వశి డ్యాన్సులు అలా ఎవరు ఇష్టపడి ఎవరు ఏళ్ళు వేసుకున్నారంటే మొగోళ్ళే ఆ సినిమాలో, ఆ పాత సినిమాల్లో. ఆడవాళ్ళు పాపం ఏళ్ళు వేసిన వాళ్ళు ఎవరు కూడా సంతోషం తప్పకుండా వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే వాళ్ళు అంత అశ్లీలంగా వస్త్రాలు ఉండి వాళ్ళు అలా డ్యాన్స్ చేశారు కాబట్టి అక్కడ కూడా అదే ఉంటాయని భ్రమలో ఉన్నారు హిందువులు, ముస్లింలు కూడా. ముస్లింలు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా అక్కడ ఒక్కొక్కడికి వంద మంది భార్యలు ఉంటారట. మరి ఎంతమందిని తెచ్చి పెడతాడో తెలదు ఈ మహమ్మద్ ప్రవక్త అన్నవాడు. ఎవరికట్ట? అందరికీ కాదు, యెహోవా కొరకు చచ్చిపోయిన వారికి వంద భార్యలట. అంటే మనం అర్ధసాక్షులుగా చనిపోయిన.